హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మేమైతే ఎల్లమ్మ దర్శనం అయితే అయిపోయింది. ఇంకో ఇప్పుడే స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నామని అక్కడికైతే వెళ్తున్నాము. పట్టుకున్నాను.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఉన్నాయట. మేమైతే పోయి దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాము. రోడ్లు అయితే మంచిగా ఇప్పుడు స్వర్ణగిరికి మంచిగా అయితే వేసిర్రు. కమాన్లు చూసారా? ఇక్కడ వచ్చేసి శంఖ చక్రం ఆంజనేయ స్వామి కమాన్ అయితే ఉంది ఇక్కడ ఫస్ట్. లోపలికైతే వెళ్తున్నాం. చాలా ఆ చెట్లతోటి మంచిగా చుట్టుపక్కల అయితే చాలా మంచిగా లొకేషన్ అయితే చేస్తుర్రు. ఓ కొబ్బరికాయలు అయితే పక్క పంటి పట్టుకొని అయితే నిలబడ్డారు, మా దగ్గర కొనండి, మా దగ్గర కొనండి అని. ఇక్కడ రోడ్డు ఇరువైపులా చెట్లు అయితే మంచిగా నాటారు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ గుట్టల మించి గుట్ట అయితే అవపడుతుంది కదా, గుట్ట మించి ఎక్కి మళ్ళీ కింది దిగి మళ్ళా ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నది కూడా గుట్ట మీదనే పెట్టిర్రు దేవుణ్ణి అయితే. చాలా మంచిగా ఉంది.
స్వర్ణగిరికి మేమైతే వెళ్తున్నాము. మా భార్య నందిని, నేను.
ఇక్కడ కమాన్ శంకుచక్ర ఇట్లా నామాలు అయితే ఉన్నాయి.
ఎక్కడ వచ్చాను? కరెక్టేనా బాట మనం వచ్చేది?
గుట్ట అయితే ఎక్కినాం ఫస్ట్ మేమైతే.
కరెక్టే, స్వర్ణగిరికి వస్తున్నాం.
ఫస్ట్ గుట్ట ఇది.
స్వర్ణగిరికి వస్తున్నావా?
ఎక్కగానే ఫస్ట్ ఆంజనేయ స్వామి అయితే దర్శనం అయితే ఇచ్చిండు,
నేను తీసుకోపోతావా నిన్ను?
పట్టుకో, మా భార్య నందిని అయితే నన్ను తీసుకుపోతుందట స్వర్ణగిరికి అయితే.
పంచముఖ ఆంజనేయ స్వామి. చూసిరా? ఇప్పుడు ఈడైతే మెట్రో రోడ్ ఉంది, ఇప్పుడిప్పుడే చేస్తుర్రు, ఇంకైతే ఇంకా కంప్లీట్ కాలేదు, అంత అయితే రెడీ చేస్తుర్రు.
గుడి దగ్గరికి వెళ్తున్నాం.
మళ్ళీ ఇక్కడ ఒక కమాన్ అయితే ఉంది.
ఇక్కడ కమాన్ చూసారా?
ఏ దేవుడు? వినాయకుడు, కుమారస్వామి, అయ్యప్ప.
వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి అయితే ఉన్నారు కమాన్లో.
ఇది ఒక కమాన్.
ఇక్కడ
మళ్ళా ఎదురుగా లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి అయితే ఉంది.
ఇట్లా బ్యానర్స్ అయితే కట్టిర్రు. చాలా మంది ఈ రోజు అయితే చాలా మంది అయితే పోతురు.
ఇప్పుడే లైట్ అయితే ఫిట్ చేస్తారు.
లైట్లు ఇట్లా ఫిట్ చేస్తుర్రు కొత్తగా. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి కదా, లైట్లు అయితే ఫిట్ చేస్తుర్రు. ఏర్పాట్లు అయితే మంచిగా చేస్తుర్రు.
ప్లేస్ అయితే పెద్ద చిన్న ప్లేస్ అయితే బాగుంది.
ఇక్కడ చుట్టుపక్కన చెట్లు, ఇక్కడ మంచిగా అయితే సాఫ్ అయితే మంచిగా సాఫ్ చేసిర్రు.
రోడ్లు అయితే ఇంకా వేయలేదు, మట్టి రోడ్లే ఉన్నాయి.
భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగొద్దని చెప్పి మంచిగా వసతులు అయితే చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇక టెంపుల్ కదా, కొత్త కొత్తగా డెవలప్ అయితే చేస్తున్నారు చిన్న చిన్నగా మొత్తం.
గోడ చూసిరా?
మళ్ళీ ఇక్కడ కమాన్ ఇచ్చారు, శ్రీరాముడు, ఆంజనేయ స్వామి, మళ్ళీ శ్రీరాముడు అయితే ఉన్నారు కమాన్ మీద.
మళ్ళీ ఇంకో కమాన్ అయితే వచ్చింది. ఇక్కడ శ్రీరాముల వారి, ఆంజనేయ స్వామి, శ్రీరాముల వారు కమాన్ అయితే పెట్టిర్రు. కమాన్ మీద లోపలికి అయితే వెళ్తున్నాం.
పచ్చని చెట్లతో చాలా బాగుంది. ఇక్కడ మామిడి తోట కూడా ఉంది. ఇక్కడ ముంగటైతే లెఫ్ట్ సైడ్లో మామిడి తోట ఉంది.
ఇక్కడ ఎదురుగా అయితే శ్రీ మహావిష్ణు ఫోటో అయితే పెట్టిరు, బాగుంది
ఇక్కడ బ్యానర్ కాడ మళ్ళా శ్రీ మహావిష్ణువు ఫోటో చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
స్వర్ణగిరి. ఇక్కడ లోపల కమాన్ లోపలికి అయితే మళ్తున్నాం.
మెయిన్ గేట్ కాంచి అయితే పోనీయట్లేదు, మళ్ళా పక్క దారి నుంచి అయితే పంపిస్తారు.
మెయిన్ గేట్ కాంచి కాకుండా ఇప్పుడు ఇంకో గేట్ కాంచి అయితే ఇస్తుండ్రు.
లోపలికైతే గేట్ లోపలికైతే ఎంటర్ అయ్యాను.
Temple parking
ఇక్కడైతే మొత్తం మామిడి చెట్లే, మొత్తం పెద్ద తోట ఇది. చూసారా తోట ఎంత బాగుందో, మంచిగా
6 ఎకరాలు 5 పొలం.
భక్తులకు ఎలాంటి ఇబ్బందికి అయితే కలగొద్దని చెప్పి మంచిగా క్లీన్ అయితే చేసిర్రు తోటనైతే. ఇక్కడ టికెట్లు అయితే తీసుకుంటారు.
ఫోర్ వీలర్కి 50 రూపాయలా?
పార్కింగ్ ఫీజు
డీసీఎంకి ఇట్లయితే డీసీఎం ఇట్లయితే
ఎంత అండి? పార్కింగ్ ఫీజు 50 రూపాయలట.
10 లేవండి,
50 రూపాయలు అయితే ఇచ్చేసిన ఇప్పుడు నేను.
లేవు లేవు 10 లేవు.
మళ్ళీ నాకైతే రిటర్న్గా మళ్ళీ 50 రూపాయలు మళ్ళీ నాకు ఇచ్చేస్తారు. 100 ఇచ్చేసిన, 100 ఇస్తే మళ్ళీ 50 ఇచ్చారు. ఓన్లీ 4 వీలర్కు, మళ్ళీ 6 వీలర్కు మళ్ళీ వేరే ఎక్కువ, 2 వీలర్కు మళ్ళీ
ఇప్పుడు ఎంత ఇచ్చింది? 100 ఇచ్చింది కదా,
10 రూపీస్ ఇస్తుంది, ఇస్తుంది 10 రూపీస్.
తక్కువ కొంచెం. నేనైతే డబ్బులు అయితే ఇచ్చేసిన, మళ్ళీ రన్నింగ్ అయితే అవుతున్నా.
50 రూపాయలు.
ఎంత?
ఇక్కడ తోటలంగా అయితే బాట అయితే ఏర్పాటు
50?
50
చేసిర్రు. భక్తులు చాలా మంది వస్తారు కదా, ఎలాంటి ఇబ్బంది కలగొద్దని ఇక్కడైతే ఏర్పాటు చేసిర్రు.
రూపీస్ 20
చెట్లు చూసారు ఎంత బాగుందో, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉందో.
50. ఇక్కడ స్వర్ణగిరి వెళ్ళే దారిలో మంచిగా మామిడి తోట అవుతుంది లోపల.
తోట అయితే చాలా బాగుంది, మామిడి తోట. ఇక్కడ పక్క పంటి ఇంకా పూల చెట్లు ఇట్లా పెట్టారు. ఈరోజు బైక్ల మీద కార్ల మీద చాలా మంది అయితే వస్తారు.
50 ఒకసారి
అబ్బో,
కూడా కార్ అయితే పెట్టి విశ్రాంతి అయితే తీసుకుంటారు.
అంత లేదు,
నందిని
ఏం లేదు,
ఎండలు అయితే బాగా కొడుతున్నాయి.
చెయ్యను.
ఈ చెట్ల నీడకైతే చాలా వరకు మంచిగా అవుతుంది.
పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు,
అందరూ స్వర్ణగిరి దర్శనం ఎంతమంది చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎంత ప్లేస్ ఇక్కడైతే జంగల్ ప్లేస్ అయితే బాగా ఇచ్చారు అసలు.
లోపలికైతే వచ్చేస్తున్నాను నేనైతే. పెద్ద గ్రౌండ్ అయితే ఉంది ఇక్కడ. చాలా వరకు ఇక్కడ చెట్ల నీడకైతే పెట్టుకొని విశ్రాంతి తీసుకుంటారు కార్ డ్రైవర్స్ అయితే. ఇక్కడ పార్కింగ్ దగ్గరికి వెళ్దామని నేనైతే వెళ్తున్నా. అగో ఇట్లయితే పోనీయట్లేడు, అటు గుడి దగ్గరికి అయితే పోనీయట్లేరు అసలే.
ఎట్లా వెళ్ళాలి? ఎట్లా వెళ్ళాలి
ఇంకో బయట పార్కింగ్ పెట్టుకోవాలి, పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాలని అయితే చెప్తుండు.
ఇప్పుడు టెంపుల్కి ఎట్లా వెళ్ళాలి?
ఎక్కడ పెట్టాలండి?
నడుచుకుంటూనే వెళ్ళాలా? బండి పోదా?
ఓ సెకండ్ లెఫ్ట్ అట.
ముందు పోయి సెకండ్ లెఫ్ట్ తీసుకోండి అని అయితే చెప్తుండు. అక్కడ ముందరికి వెళ్ళాలి, ఇక్కడ ఉండొద్దు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి అంటారు. అక్కడ పోండి, అక్కడ పోండి అని చెప్పి చెప్పగానే నేనైతే పార్కింగ్లో పెట్టడానికి అయితే కార్ తీసుకొని వెళ్తున్నాను. అబ్బో చాలా మంది వచ్చారుగా, పార్కింగ్ అయితే దొరికేటట్టు లేదు. అయినా సరే ఈ కార్ మధ్యలో ఎన్నో కాడ సందులో పెడతా అని చెప్పి తీసుకుపోతున్నా కార్ అయితే. బండ్లు అయితే మస్తు బిజీగా ఉన్నాయి. లోపల దానికైతే వచ్చేసిన మొత్తానికైతే. ఇంకో ఇక్కడికి వచ్చేసిన. ఓ డీసీఎం అడ్డం పెట్టిరాడ. కార్ అయితే ఇట్లా వెళ్ళిపోతున్నాయి. అంతా ఇరకటం ఇరకటం ఉన్నట్టుంది. ఎట్లా ఎక్కడ పెట్టాలి కారు, ప్లేస్ అయితే దొరకట్లేదు. మొత్తానికైతే కారు అయితే పార్కింగ్లో పెట్టేసిన, బయటికి వచ్చేసినాం. ఇప్పుడే నడుచుకుంటూ అయితే వెళ్తున్నా గుడి దగ్గరికి. గుడి దగ్గరికి ఇంకొక 100 మీటర్స్ అయితే నడిచేది ఉంది. నేనైతే దిగి నడుచుకుంటూ అయితే పోతున్నాం. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి అసలు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కదా, కార్ అయితే గుడి దాకా అయితే పోనీయట్లేరు.
దీని సౌండ్ తీసేద్దాం.
పార్కింగ్ ఫీజు అయితే బరాబర్ 50 రూపీస్ అయితే తీసుకున్నారు. కానీ చూసారా గుడి బాగా అవపడుతుంది కదా, దగ్గరికి అయితే వెళ్తున్నా. చాలా మంది అయితే నడుచుకుంటూనే వెళ్తారు, ముసలి వాళ్ళు కూడా నడుచుకుంటూనే వెళ్తారు. గుడి దగ్గరికి వేరే వాళ్ళ ప్రైవేట్ వాహనాలు కూడా ఏం పెట్టలేదు. మళ్ళీ జనాలకైతే చాలా ఇబ్బంది పడుకుంటూ నడుచుకుంటూ అయితే వెళ్తారు. ఇక్కడ చూసారా, ఇప్పుడే గుడి లోపలికి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం మేము. ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళలేదు. ఇది గుడి దగ్గర కొంచెం గుడి దగ్గర బయట ఇక్కడ ఇంతకుముందు అయితే ఇక్కడ పార్కింగ్ అయితే పెట్టుకునేది. ఇక మన నందిని అయితే ఎండకు బాగానే నడుస్తుంది. కొబ్బరికాయ అయితే తీసుకొని ఇట్లా ఎండకు ఎట్లా నడుస్తారని చెప్పి ఇట్లా పరదలు అయితే పెట్టిర్రు పచ్చటి కాటన్లో. ఇక్కడ మేమైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం. చూసారా, ఇప్పుడే పైకి అయితే ఎక్కుతున్నాం.
ఇంకా
ఇక్కడ పక్కన కాటన్స్ పెట్టారు కదా, ఎండ నీడకు నడవచ్చు అని చెప్పి, ఎండకు నడవలేరని చెప్పి ఇక్కడ పక్కన కాటన్స్ అయితే పెట్టారు, జనాలకు ఇబ్బంది కావద్దని చెప్పి భక్తులకు.
నువ్వు ముంగట దెబ్బ దెబ్బ పోతుండు.
మేమైతే లోపలికి ఇక ఎండలనే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇదైతే ఫస్ట్ పార్ట్, స్వర్ణగిరి టెంపుల్కు ఫస్ట్ పార్ట్. మళ్ళీ సెకండ్ పార్ట్ కూడా చేసి గుడి లోపల అన్ని వీడియోలు అయితే తీసి నేనైతే పెడతాను. అందరైతే తప్పనిసరిగా చూడండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరైతే ప్లీజ్, అందరైతే తప్పకుండా అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇది ఫస్ట్ పార్ట్, మళ్ళీ సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. అందరైతే తప్పకుండా చూడండి. సెకండ్ పార్ట్లో గుడి లోపల మొత్తం అయితే వీడియోలు అయితే తీసి అయితే పెడతాను. ప్రతి ఒక్కటి అయితే తీసి అయితే పెడతాను. గుడి చుట్టుపక్కల, గుడి లోపల అయితే వీడియోలు అయితే తీసి పెడతాను. అందరైతే చూడండి తప్పకుండా. ఇంకో ఇక్కడ విఐపి కార్లు అయితే పైకి అయితే తీసుకొచ్చిర్రు, ఇక్కడ పైన అయితే పెట్టిర్రు.
ఎక్కడికి అన్నం పెడతారా? పోదాం పో.
ఇక్కడ
వీడియోలు తీసుకొని పోదాం.
లెఫ్ట్ సైడ్లో మళ్ళీ భోజనాలు అయితే పెడుతుర్రు. జనాలు అయితే చాలామంది, అలా చాలామంది నడుచుకుంటూ అయితే వెళ్తారు.
తినొద్దామా? ఆకలి అవుతుందా?
రష్, భక్తుల రద్దీ అయితే చాలా ఉంది ఇప్పుడు.